ఆనమయ్య లేని వాళ్ళు అద్దం చూసుకున్నారు అన్నట్టు మొన్న మేము పూజ చేసుకుంటే అదేనండి, లాస్ట్ ఇయర్ పూజ చేసుకున్నప్పుడు అంతా బాగానే చేసేసాం. కానీ వదిన నేను కొబ్బరికాయ కొట్టడం అయితే మర్చిపోయాము. పుట్టంగానే నడలేం కదా, ఇంకా అలాగే మెల్లిమెల్లిగా అయితే నేర్చుకుంటున్నాము పూజలను అయితే. మేము మర్చిపోవడం అంటే మొత్తానికి మర్చిపోలేదండి, పూజ అంతా అయిపోయి గుర్తొచ్చిందన్నమాట కొబ్బరికాయ కొట్టలేదనేసి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇదైతే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అయితే ఇలా అయితే జరిపేసుకున్నాము పూజ అయితే. మేము అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాము అనేది అయితే ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో ఉంటుంది, లేదంటే లాస్ట్ ఇయర్ వీడియో క్లిప్స్లో ఉంటుంది, ఒక్కసారి చెక్ చేసేయండి. వచ్చే వరలక్ష్మి వ్రతానికి లోటస్ ఫ్లవర్స్ గ్లిటర్ షీట్స్ ఎలా చేసుకోవచ్చు అనేది కూడా మన ఛానల్లో ఉంది. చాలా మంది అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా, ఫైవ్ వీక్స్ వచ్చింది కదండి. ఈసారి శ్రావణ శుక్రవారాలు నేనైతే థర్డ్ వీక్లో చేసుకుందాం అనుకుంటున్నాను. మీలో ఎంతమంది చేసేసుకున్నారు, లేదంటే ఎంతమంది నెక్స్ట్ వీక్ చేసుకుందాం అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్ ఇన్స్టా ఫ్యామిలీ మీరు కూడా కంటెంట్ నచ్చితే లైక్ చేసేసి ఫాలో కొట్టేయండి.